Good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించి చూస్తే బ్యాంక్ షేర్లు అనేవి డీలా పడ్డా అనేది నిన్న stock market మీద ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవచ్చు. అలాగే నష్టానికి ప్రధాన కారణంగా కూడా చూసుకోవచ్చు. అలాగే దేశీయ అమెరికా ద్రవ్యోల్బణ గణాంకాల వెల్లడి కూడా మదుపర్లు కొంత అప్రమత్తతగా ఉన్నారని చూసుకోవచ్చు. ఓవరాల్ గా సెన్సెక్స్ ఉదయం తొంభై ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై వేల ఐదు వందల ఎనిమిది పాయింట్ల వద్ద ప్రారంభమైంది. వెంటనే లాభాల్లోకి వచ్చి ఎనభై వేల తొమ్మిది వందల తొంభై ఏడు పాయింట్ల వద్ద ఇంట్రాడే గరిష్టాన్ని చేరింది. అయితే కాసేపటికే నష్టాల్లోకి అయితే నిన్న మార్కెట్ అనేది జారుకోవడం చూసాం. చివరికి మూడు వందల అరవై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది పాయింట్ల నష్టంతో ఎనభై వేల రెండు వందల ముప్పై ఐదు పాయింట్ల వద్ద నిన్న ముగిసింది. నిఫ్టీ కూడా తొంభై ఏడు పాయింట్ ఆరు ఐదు పాయింట్లు తగ్గి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు వద్ద స్థిరంగా అయితే స్థిరపడడం చూసాము. ఇక ఓవరాల్ మార్కెట్స్ కి సంబంధించి పదకొండు మినహా మిగతావన్నీ కూడా సెన్సెక్స్ లోని పదకొండు మినహా మిగతా షేర్లన్నీ కూడా నష్టాల జాబితాలో అయితే నిన్న క్లోజింగ్ అనేవి ముగించుకున్నాయి. అయితే ఇవాళ చూసుకుంటే ఒక పాజిటివ్ స్టార్ట్ ని మనకి గిఫ్ట్ నిఫ్టీ హింట్ చేస్తుంది. యుఎస్ ఏషియన్ మార్కెట్స్ గెయిన్ అవడం అనేది ఈ పాజిటివ్నెస్ గల ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఓవరాల్ మార్కెట్స్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ వెంకట్ మేక గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
Sir, ఒక పాజిటివ్ స్టార్ట్ అయితే ఇస్తుంది. అయితే నిన్న వీక్ మార్కెట్ ఏమైనా వీక్ క్లోజింగ్ అనేది ఇవాళ ఏమైనా ఎఫెక్ట్ చూపించవచ్చు అంటారు?
యాక్చువల్గా మనం చూసుకుంటే లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా చిన్న రేంజ్లోనే నిఫ్టీ అనేది మూమెంటం జరుగుతుందండి. సో ఈ రోజు మనకి చిన్న పాజిటివ్ స్టార్ట్ అయితే ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారం మీరు అన్నట్లుగా చిన్న పాజిటివ్ స్టార్ట్ తో మార్కెట్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. సో నిన్న వీక్ స్టార్ట్ ఈ రోజుకి ఏమన్నా ఉంటుందా అంటే ఉండకపోవచ్చు అండి. యాక్చువల్గా చూసుకుంటే ఈ రోజు మనకు ఒక స్టార్టింగ్ లోనే మనకు గుడ్ న్యూస్ కనిపిస్తుంది. సో అదేంటంటే మనకి మోడీ గారిది అమెరికా పర్యటన కూడా ఖరారైంది. సో అక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారితో కూడా వారు చర్చలు జరపడానికి స్కోప్ ఉంది, టారిఫ్ల విషయం కూడా మాట్లాడటానికి స్కోప్ ఉంది. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ కింద మార్కెట్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో లెవెల్స్ పరంగా చూసుకుంటే ఈ రోజు మనకి Nifty twenty four thousand nine fifty మనం ఏదైతే మార్నింగ్ చెప్పుకుంటున్నామో twenty four nine twenty four thousand nine fifty అనేది మేజర్ గా రెసిస్టెన్స్, అలాగే twenty four thousand four fifty అనేది సపోర్ట్ కింద కనిపిస్తుంది. సో ఈ రోజు కనుక మనకి twenty four thousand seven hundred దాటితే, అంటే నిన్నటి హై ఏదైతే ఉందో twenty four thousand seven hundred నిఫ్టీలో అది దాటితే ఈ రోజు హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ పాయింట్స్ నిఫ్టీ పైకి వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తుంది. రైట్.
అలాగే ఫస్ట్ చాట్స్ లో వసంత్ గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, old time transformer sir nine thousand three ఫిఫ్టీలో ఉన్నాయి, కరెంట్ ప్రైస్ లో యావరేజ్ చేయమంటారా అని అడుగుతున్నారు.
ఎంతలో ఉన్నాయండి? Nine fifty nine thousand so seven thousand nine eighty వన్లో నిన్న క్లోజింగ్ జరిగిందండి ఓల్డ్ టైంపు.
nine thousand three ఫిఫ్టీలో ఉంది.
ప్రస్తుతం ఉన్న ప్రైస్లో అయితే మీరు యావరేజ్ ప్లాన్ చేయొద్దు, కొద్దిగా మనకి డౌన్ ట్రెండ్లోనే కనిపిస్తుంది. సో మళ్ళీ తిరిగి ఇది ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాటితే అప్పుడు యావరేజ్ ప్లాన్ చేయండి. ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాటిన తర్వాతే ఓల్డ్ టైంలో యావరేజ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ రాజ్ కుమార్ గారు చాట్స్ లో అడుగుతున్నారు. గుడ్ మార్నింగ్ అండి, ఆర్వీఎన్ఎల్ ఫైవ్ సిక్స్టీలో ఉన్నాయి, ప్రెసెంట్ సిచ్యువేషన్ లో ఏం చేయమంటారు అని అడుగుతున్నారు.
హోల్డ్ చేయండి సార్, రైల్వే stocks అన్ని కూడా హోల్డ్ చేయండి. మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటున్నాం, కొంచెం బేరిష్ ట్రెండ్ అయితే రైల్వే stocks అన్ని కూడా చూపిస్తున్నాయి. సో ఇవి టెంపరీ మాత్రమే, ఒక త్రీ టు సిక్స్ మంత్స్ మీరు రైల్వే stocks కి టైం ఇస్తే మళ్ళీ తిరిగి అప్ సైడ్ మూమెంటం వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. సో నిన్న కూడా three point eight one percent down అయిందండి ఆర్వీఎన్ఎల్. ప్రస్తుతం ఈ ప్రైస్ లో అయితే మీరు యావరేజ్ అనేది ప్లాన్ చేయొద్దు, కొంచెం టైం తీసుకుందాం. సో మళ్ళీ బుల్లిష్ మూమెంటం స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే యావరేజ్ ప్లాన్ చేద్దామని. కొంచెం డౌన్ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. ఆర్వీఎన్ఎల్ లో చూసుకుంటే మనకి నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసి around three hundred and five దగ్గర సపోర్ట్ కనిపిస్తుంది.
రైట్ సార్, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూసే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four.
స్టాక్ మార్కెట్లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి మార్కెట్ పల్స్. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి మార్కెట్ పల్స్. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి.
అంతర్జాతీయ రాజకీయాలు, నాయకులు వేసే ఎత్తుగడలు.
మార్కెట్ పల్స్ మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి మార్కెట్ పల్స్. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
Welcome back to Market Pulse. Welcome back sir. Next Prakash గారు మనకి చాట్స్ లో అడుగుతున్నారు. నమస్తే అండి, ఎన్ఎస్డిఎల్ రిజల్ట్ ఎలా వచ్చాయి? నైన్ లెవెన్ లో కొన్నాను, సో మరికొన్ని బై చేస్తాను, ఎంట్రీ పాయింట్ ఎక్కడ అడుగుతున్నారు.
ఎన్ఎస్డిఎల్ మీరు బై అండ్ డిప్స్ అండి, అంటే కిందగా వచ్చినప్పుడల్లా బై చేసుకునే స్టాకే, ఇబ్బంది ఏం లేదు. మనకి రీసెంట్గా బాగా పెరిగింది కాబట్టి, అంటే లిస్టింగ్ అయిన తర్వాత బాగా పెరిగింది కాబట్టి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీంట్లో. సో దాదాపుగా మనకి పద్నాలుగు వందల ఇరవై ఐదు హై చేసిందండి. పద్నాలుగు వందల ఇరవై ఐదు హై చేసిన తర్వాత చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది లాస్ట్ టూ డేస్లో మనం చూసాం. సో ఈ రోజు కూడా కొంచెం కిందకి రావడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో చిన్న ప్రాఫిట్ బుకింగ్, కొంచెం చిన్న ప్రాఫిట్ బుకింగ్ వచ్చినప్పుడు మీరు బై చేయండి. అంటే అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ జోన్కి వస్తే బై చేయండి. ఒకవేళ ఈ రోజు రాకుండా కొంచెం పైకి వెళ్ళినా మళ్ళీ వన్ ఆర్ టూ డేస్లో కొంచెం డౌన్ అవుతుందండి. అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో బై చేసుకోవచ్చు.
నెక్స్ట్ Shankar గారు అడుగుతున్నారు సార్, యాక్షన్ కన్స్ట్రక్షన్ కి సంబంధించి అడుగుతున్నారు.
Right sir.
పదమూడు వందల్లో ఉన్నాయి. జేపీ పవర్ వచ్చి ఇరవై నాలుగు పాయింట్ ఐదు సున్నాలో ఉన్నాయి. ఇవి యావరేజ్ చేయమంటారా అని చెప్పి అడుగుతున్నారు. ఇంకో స్టాక్ కూడా ఉంది.
ఓకే, యాక్షన్ కన్స్ట్రక్షన్ పదిహేను వందల పదమూడు పదమూడు వందలు.
పదమూడు సార్,
యాక్షన్ కన్స్ట్రక్షన్ ఇంకా డౌన్ అవుతుందండి. సో మనకి బేరిష్నెస్లోకి వచ్చేసింది యాక్షన్ కన్స్ట్రక్షన్ అనేది. దాదాపుగా తొమ్మిది వందల పదిహేను వరకు కూడా రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. తొమ్మిది వందల పదిహేను దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది యాక్షన్ కన్స్ట్రక్షన్లో. సో రీసెంట్ రిజల్ట్స్ కూడా మనకి చాలా మిక్స్డ్గా వచ్చినాయి, అందువల్ల కొంచెం డౌన్ అవుతుందండి. మొన్న ఫ్రైడే రోజున రిజల్ట్స్ వచ్చినాయి ఎనిమిదో తారీఖున. సో ఐదు వందల పదిహేను జోన్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి. ఐదు వందల పదిహేను బ్రేక్ అయ్యే యాక్షన్ కన్స్ట్రక్షన్ కిందకి వెళ్తుందంటే కొంచెం ఇంకా బేరిష్ మూమెంట్లోకి వెళ్ళిపోతుందండి. సో ఐదు వందల పదిహేను బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తుందంటే అక్కడ యావరేజ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు మనం. అలాగే జేపీ పవర్ ఎంతలో తీసుకున్నారు?
ఇరవై నాలుగు పాయింట్ ఐదు సున్నా సార్.
జే ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేయండి సార్, కొంచెం చిన్న డౌన్ ట్రెండ్ ఉంది కానీ జేపీ పవర్లో ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేయండి. సో కిందకు వస్తే అరౌండ్ సెవెంటీన్ ఆ ప్రైస్లో మీరు యావరేజ్ చేసుకోవచ్చు. పదిహేడు రూపాయల దగ్గర యావరేజ్ చేయండి.
మోర్పెన్ ల్యాబ్ సిక్స్టీ ఫోర్లో ఉన్నాయి సార్. ఇది కూడా యావరేజ్ చేయమంటారా?
సిక్స్టీ ఫోర్లో ఉన్నాయి ప్రస్తుతం forty six point six four అండి. మోర్పెన్ ల్యాబ్స్ కూడా కొంచెం వెయిట్ చేద్దామండి. మనకి అరౌండ్ ఫార్టీ టూ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది మోర్పెన్ ల్యాబ్స్లో. సో కొంచెం వెయిట్ చేద్దాం సార్, ఇప్పుడే వద్దండి యావరేజ్.
రైట్ సార్. నారాయణ గారు కాలర్ ఉన్నారు సార్ హైదరాబాద్ నుంచి. నారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి,
Sir sir good morning sir.
చెప్పండి.
Sir R V N L నా దగ్గర.
చెప్పండి సార్.
సో వారి దగ్గర ఆర్వీఎన్ఎల్ ఉన్నాయి అన్నారు.
ఆర్వీఎన్ఎల్ ఉన్నాయన్న.
సో ఎంతలో ఉన్నాయి అనేది మనం అది ఆడియో రాలేదు. ఓకే, సో ఆర్వీఎన్ఎల్ అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకుందాం అండి. అంటే రైల్వే stocks అన్నీ కూడా దాదాపుగా కొంచెం బేరిష్ ట్రెండ్లో ఉన్నాయి. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి, యావరేజ్ కూడా అయితే ప్లాన్ చేయొద్దు. మళ్ళీ ట్రెండ్ రివర్సల్ అప్పుడు మనం యావరేజ్ అనేది ప్లాన్ చేద్దాం. కొంచెం టైం ఇవ్వండి, రైల్వే stocks అన్ని three to six months time ఇవ్వండి, తిరిగి మళ్ళీ పెరుగుతాయండి.
ఓకే రైట్ సార్. నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్లోనే అడుగుతున్నారు సతీష్ గారు. పిరమల్ ఫార్మా వన్ ఫిఫ్టీలో ఉన్నాయి. బజాజ్ ఫినాన్స్ వచ్చి nine forty and Amara Raja fifteen fifty. Exit or hold for long term investment అడుగుతున్నారు. Piramal one fifty sir.
Piramal one ఫిఫ్టీలో ఉన్నాయి, ప్రస్తుతం వన్ ఎయిటీ నైన్లో ఉందండి, హోల్డ్ చేయండి. అయితే రీసెంట్ రిజల్ట్స్ కొంచెం మనకి బాగాలేదండి పిరమల్ ఫార్మాలో, అందువల్ల కొంచెం డౌన్ అవుతుంది. సో వన్ ఎయిటీ ఫైవ్ మార్క్ని మీరు అబ్జర్వ్ చేయండి. వన్ ఎయిట్ వారి దగ్గర వన్ ఫిఫ్టీ దగ్గరలో ఉన్నాయి కదండి.
Yeah sir.
One eighty five కనుక బ్రేక్ అయింది అంటే మాత్రం మీరు పిరమల్ ఫార్మాలో ఒక ఫార్టీ పర్సెంట్ స్టాక్ని ప్రాఫిట్ బుక్ చేసుకోండి. వన్ ఎయిటీ ఫైవ్ బ్రేక్ అవ్వకపోతే హోల్డ్ చేయండి. అలానే బజాజ్ ఫైనాన్స్ ఎంతలో ఉన్నాయండి?
సార్ బజాజ్ ఫినాన్స్ వచ్చి ఆయన దగ్గర ఫిఫ్ సారీ నైన్ ఫార్టీలో ఉన్నాయి సార్.
నైన్ ఫార్టీలో ఉన్నాయి. ఎయిట్ ట్వంటీ వరకు రావడానికి ఛాన్స్ ఉందండి. బజాజ్ ఫైనాన్స్ ఎయిట్ ట్వంటీ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. ఎయిట్ ట్వంటీ దగ్గర నుంచి ఎయిట్ ట్వంటీ ఫైవ్ మధ్యలో మేజర్ సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయండి. ఆ లెవెల్స్కి వచ్చిన తర్వాత తిరిగి పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు అండి. ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాక్ బజాజ్ ఫైనాన్స్. అండ్ మూడో స్టాక్ ఏదో చెప్పారు,
అమర్ రాజా సార్, అది పదిహేను వందల యాభైలో ఉంది.
ఓకే, అమర్ రాజా పదిహేను వందల యాభైలో ఉన్నాయి. మనకి తొమ్మిది వందల యాభై ఐదులో అమర్ రాజా ఉందండి. అమర్ రాజాకి మనకి పద్నాలుగో తారీఖు అంటే రేపు రిజల్ట్స్ ఉన్నాయండి అమర్ రాజాలో. సో రిజల్ట్స్ అయిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేద్దాం.
ఓకే, అండ్ నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు సార్, రాజ్ కుమార్ గారు నిజామాబాద్ నుంచి. రాజ్ కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ గుడ్ మార్నింగ్ అండి.
సార్ ఏడు వందల పన్నెండు రూపాయలు సార్.
ఏ స్టాక్ అండి?
KIMS K Krishna Institute of Medical
Okay okay Krishna Institute.
seven hundred and twelve ఏడు వందల పన్నెండు మరియు అసలు ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ పదిహేను వందల ఇరవై ఐదు రెండింటిలో ఉన్నాయి సార్. మూమెంటం చెప్పండి సార్. ఇంకా డౌన్ సైడ్ ఒకవేళ కరెక్షన్లో వీటిని తీసుకోవచ్చా? యావరేజ్ మళ్ళీ ఇంకా తగ్గితే తీసుకోవచ్చా?
సెకండ్ స్టాక్ చెప్పారు వారు.
సెకండ్ సార్ క్లియర్గా లేదు సార్.
సార్ మీ వాయిస్ క్లియర్గా లేదండి, వాయిస్ అప్ అండ్ డౌన్ వస్తుంది, కొంచెం స్లోగా వస్తుంది, ఒక్కోసారి బాగా వస్తుంది.
KIMS Krishna Institute of Medical Science.
KIMS KIMS అర్థమైందండి.
Okay,
రెండో స్టాక్
రెండో stock C D S L
C D S L. Okay, ఎంతలో తీసుకున్నారండి C D S L?
C D S
fifteen twenty five fifteen twenty five
Fifteen. Okay sir, okay, got it. So KIMS అయితే హోల్డ్ చేయ KIMS అయితే హోల్డ్ చేయండి సార్ మీరు.
KIMS seven hundred and twelve.
కిమ్స్ ఇంకా పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు, కిమ్స్ హోల్డ్ చేసుకోవచ్చు. సిడిఎస్ఎల్ కూడా హోల్డ్ చేయండి సార్. సిడిఎస్ఎల్ ఫిఫ్టీన్ ఫార్టీ వన్లో ఉంది, మీ మీ ప్రైస్ దగ్గరలోనే ఉంది, అటు ఇటుగా హోల్డ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం కిందకు వచ్చినా కూడా మనం సిడిఎస్ఎల్లో భయపడాల్సిన అంశం ఏం లేదు. కిందకు వచ్చినప్పుడు కూడా యావరేజ్ చేసుకునే స్టాకేనండి, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే stocks KIMS and C D S L.
right sir. అలాగే నెక్స్ట్ కాలర్ కాకినాడ నుంచి విష్ణు గారు ఉన్నారు. విష్ణు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి ఇద్దరికి.
నమస్తే అండి.
సార్, నా దగ్గర hotel Leela venture H L V limited
Okay అండి,
యావరేజ్ ట్వంటీ రూపీస్ మీద ఉన్నాయి. రిజల్ట్స్ వచ్చాయి కదా, ఎలా ఉంది? ఉంచుకోమంటారా, యావరేజ్ ఏమైనా చేయమంటారా, ఎగ్జిట్ అయ్యమంటారా?
రిజల్ట్స్ బాగాలేవండి, రిజల్ట్స్ కొంచెం వీక్గా వచ్చినాయి.
ఓకే సార్.
ఫ్రైడే వచ్చినాయండి రిజల్ట్స్, రిజల్ట్స్ బాగాలేదు. మీరు గమనిస్తే నిన్న గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందండి.
అవును
నిన్న నిన్న గ్యాప్ డౌన్, మొన్న gap down, last two days Monday and Tuesday రెండు రోజులు డౌన్లోనే ఓపెన్ అయింది.
అవును sir.
సో కొంచెం వీక్గానే ఉంది ఈ స్టాక్ అయితే. సో మనకి సపోర్ట్ లెవెల్స్ వచ్చేసి అరౌండ్ టెన్ నైంటీ అండి, పది రూపాయల తొంభై పైసల దగ్గర సపోర్ట్ లెవెల్స్ కనిపిస్తున్నాయి హెచ్ఎల్వి లిమిటెడ్లో.
ఓకే, అక్కడ ఏమైనా యావరేజ్ చేయమంటారా అక్కడికి వచ్చాక?
అక్కడికి వచ్చి తిరిగి పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దామండి. నేను పర్సనల్గా అయితే దీన్ని ఎగ్జిట్ అయిపోమనే రికమెండ్ చేస్తాను. కాకపోతే మీకు లాస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఎగ్జిట్ చెప్పలేకపోతున్నాను. సో మధ్యలో ఏదన్నా స్పైక్స్ వస్తే ఎగ్జిట్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు గమనిస్తే దాదాపుగా నలభై రెండు రూపాయల నుంచి కంటిన్యూస్గా పడిపోతానే ఉంది, మళ్ళీ పైకి అనేది రాలే ఈ మధ్యకాలంలో. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి చూసుకుంటే ఈ స్టాక్ పూర్తి బేరిష్ ట్రెండ్లోకి వెళ్ళిపోయిందండి.
సో మళ్ళీ ఇప్పుడు అప్పుడే పైకి వచ్చే ఛాన్సెస్ కనిపించట్లేదు. బేరబుల్ లాస్ అయితే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి సార్. రైట్ అండి.
రైట్ సార్. అండ్ అలాగే ఇందాక డిస్కనెక్ట్ అయిన నారాయణ గారు కనెక్ట్ అయ్యారు సార్ మళ్ళీ మనకి. నారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning, చెప్పండి సార్.
Sir R V N L నా దగ్గర నూట యాభై దగ్గర ఉంది సార్. రిజల్ట్ వీక్ వచ్చింది, ఎగ్జిట్ అవ్వమంటారా లేకపోతే లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయమంటారా? అదొకటి. ఈరీడా సార్, ఐఆర్ఈడిఏ నూట ఇరవై ఒకటి దగ్గర ఉన్నాయి సార్. కొంచెం ప్రాఫిట్లో ఉన్నాను, ఎగ్జిట్ అవ్వమంటారా లేకపోతే హోల్డ్ చేయమంటారా?
నూట ఇరవై ఒకటా ఇరీడా?
అవును సార్.
ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చేయండి. ఆర్వీఎన్ఎల్ ఎంతలో ఉన్నాయన్నారు?
నూట నలభై ఎనిమిది సార్.
నూట నలభై ఎనిమిది. ఇది కూడా ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చేయచ్చు, ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నారు కదా.
సార్ ఇప్పుడు
ప్రస్తుతానికి ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చేయండి.
అవును సార్.
మళ్ళీ ఇదే స్టాక్లో ఎంట్రీ అవ్వాలి అని అనుకుంటే మళ్ళీ డౌన్ లెవెల్లో ఎంట్రీ అవుదాం. ఒకవేళ మీరు హై ప్రైస్లో కొనుంటే మాత్రం హోల్డ్ చేయమని చెప్పేవాడిని. అంటే లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే stocks ఇవి. అయితే ప్రస్తుతానికి బేరిష్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి ముందు ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వద్దామండి. మళ్ళీ బుల్లిష్ ట్రెండ్లోకి వెళ్ళినప్పుడు కావాలంటే అప్పుడు ఎంటర్ అవ్వచ్చు. Right sir.
Right. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్ లో అడుగుతున్నారు సార్ శివకుమార్ గారు, మోర్పెన్ ల్యాబ్స్ థర్టీ పర్సెంట్ లాస్ లో ఉన్నారు, ఐఆర్ఎఫ్సి వచ్చి నైన్టీన్, విమ్టా థర్టీన్ పర్సెంట్ లాస్ లో ఉన్నారు. అడ్వైస్ చేయండి, exit, hold or average, huge losses లో ఉన్నారు.
మోర్ఫెన్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నామండి, లెవెల్స్ కూడా చెప్పాను. ఐఆర్ఎఫ్సి కూడా హోల్డ్ చేయండి సార్. ఇందాక చెప్పుకున్నాం మనం రైల్వే stocks గురించి. రైల్వే stocks అన్నీ కూడా కొద్దిగా టైం ఇవ్వండి. ఎవరైతే రైల్వే stocks లో లాస్ట్లో ఉన్నారో కొంచెం వాటికి టైం ఇవ్వండి. ఒక three to six months time ఇస్తే మళ్ళీ మొమెంటం అనేది స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడంతా కూడా కన్సాలిడేషన్ లైట్గా బేరిష్లో ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే యావరేజ్ కూడా చేయొద్దండి. ఐఆర్ఎఫ్సిలో ఇంకొంచెం డౌన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతం యావరేజ్ కూడా వద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి విమ్టా ల్యాబ్స్ అడిగారు, అది కూడా లాస్లో ఉందండి, One three percent లాస్లో ఉంది.
Yeah thirteen sir, one three.
బట్ విమ్టా ల్యాబ్స్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదండి, ఇది పెరుగుతుంది. సో ఫైవ్ ఎయిటీ ఫైవ్ దగ్గర మంచి సపోర్ట్ లెవెల్స్ కనిపిస్తున్నాయండి విమ్టా ల్యాబ్స్లో. Six nought eight point five జీరోలో నిన్న క్లోజింగ్ జరిగింది. ఫైవ్ ఎయిటీ ఫైవ్ దగ్గర మనకి సపోర్ట్ లెవెల్ ఉంది. సో ఆ లెవెల్ను వాచ్ చేయండి. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ చేసుకోవచ్చు.
Right sir. అలాగే నెక్స్ట్ రాజు గారు ఉన్నారు సార్ భీమవరం నుంచి. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ రాజు గారు వాయిస్ వినిపిస్తుందా?
మేధావులను తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
Balaji phosphate present రేట్లో కొనుక్కోవచ్చా? తిలక్ నగర్ ప్రజెంట్ రేట్లో పార్ట్ టైం కొనుక్కోవచ్చా? ఈ రోజు చెప్పండి సార్.
Okay, Paradeep phosphate కొంచెం వెయిట్ చేద్దాం సార్. నిన్న అంటే యాక్చువల్గా మొన్నటి డేటా వరకు కూడా బాగా బుల్లిష్గా కనిపించింది, కానీ నిన్న చిన్న ప్రాఫిట్ బుకింగ్ లాంటిది జరిగింది. దాదాపుగా seven point five one percent నిన్న కొంచెం డౌన్ అయిందండి.
సో కొంచెం మనకి కిందకి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొంచెం డౌన్ లెవెల్లో మీరు తీసుకుంది కానీ పారాదీప్ ఫాస్ఫేట్స్ అనేది అంటే టూ హండ్రెడ్ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. రెండు వందల దగ్గరికి వచ్చినప్పుడు పారాదీప్ ఫాస్ఫేట్లో మీరు ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ కిందకు వచ్చినా కూడా పారాదీప్ ఫాస్ఫేట్లో భయపడాల్సిన అంశం ఏమీ లేదు, మళ్ళీ తిరిగి పైకి పెరుగుతుందండి. అలానే డివిడెండ్ కూడా అనౌన్స్ చేశారు. సో మనకి ఎక్స్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై రెండవ తారీఖున ex date ex dividend date కూడా ఇచ్చారనమాట. అలాగే తిలక్ నగర్ ఇండస్ట్రీస్ తీసుకోవచ్చా అంటే ఎస్ అండి, తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఈ ప్రైస్లో వద్దండి, కొంచెం కిందకు వస్తుందండి. అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫోర్ సిక్స్టీ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. నిన్న four ninety three point six ఫైవ్లో క్లోజ్ అయింది, four point five two percent ప్రాఫిట్లోనే close అయింది. కాకపోతే కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకోవడం బెటర్ అండి. లోవర్ లెవెల్స్లో సిక్స్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫోర్ సిక్స్టీ జోన్ మధ్యలో తీసుకోండి.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ చెన్నై నుంచి ప్రభా గారు కాలర్ ఉన్నారు. Sir Prabha garu, good morning madam.
Sir Venkata garu, good morning sir.
Good morning అండి.
సార్ నేను ఎయిట్ థర్టీ టూలో ఉన్నాయి సార్, యారో గ్రీన్ టెక్ అది ఎయిట్ థర్టీ టూలో ఉన్నాయి sir. Sir next C D S L sixteen forty నైన్లో ఉన్నాయి సార్, ఎక్కడ యావరేజ్ చేయమంటారో చెప్పండి sir. Next సాల్ ఆటో త్రీ నైంటీ సిక్స్లో ఉన్నాయి సార్, థర్టీ సిక్స్ పర్సెంట్ లాస్లో ఉన్నాను సార్.
సాల్ ఆటో అండి.
Yes sir,
arrow green tech ఎంతలో ఉన్నాయన్నారండి వారు?
నా వాయిస్ క్లియర్ లేదు సార్, బ్రేక్ అయితే వచ్చింది.
సో బ్రేక్ వచ్చింది. యారో యారో అయితే హోల్డ్ చేయండి మేడం, అది పెరుగుతుంది, అది ఇబ్బంది ఏం లేదు.
సిడిఎస్ఎల్ అయితే
మనకి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫైవ్ దాటిన తర్వాత నుంచి కూడా ఇంకా అప్ సైడ్ వెళ్ళిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎయిట్ హండ్రెడ్ ఫైవ్ దగ్గర మేజర్గా రెసిస్టెన్స్ కనిపిస్తుంది. అది బ్రేక్ అయితే మాత్రం టెక్నికల్గా చాలా మంచి ప్యాటర్న్, బుల్లిష్ ప్యాటర్న్ కనిపిస్తుంది. ప్రస్తుతం నిన్న seven seventy five point eight ఫైవ్లో ఉంది. మీ ప్రైజింగ్ అనేది మాకు క్లియర్గా వినిపించలేదు. సో ప్రస్తుతం మీ ప్రైజు కొంచెం డౌన్లో ఉంది, మీరు తీసుకున్న ప్రైస్ కన్నా ఇప్పుడు ప్రైస్ డౌన్లో ఉంది అనుకుంటే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు. సిడిఎస్ఎల్ అయితే అరౌండ్ సిక్స్టీన్ హండ్రెడ్ అన్నట్లుగా ఏదో చెప్పారు, అది కూడా మాకు వాయిస్ కొంచెం బ్రేక్ అయింది.
యావరేజ్ అడిగారు సార్.
సో యావరేజ్ ఎక్కడ చేసుకోవచ్చు అని అడిగారు. సిడిఎస్ఎల్ కొంచెం కిందకు వచ్చినప్పుడు అరౌండ్ ఫోర్టీన్ ఎయిటీ ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసుకోండి. అలాగే సాల్ ఆటో గురించి అడిగారు. సాల్ ఆటో వచ్చేసి లాస్లో ఉందన్నారు కదండి. ఎస్, లాస్లో ఉందన్నారు. సో ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేయండి. మనకి సాల్ ఆటో వచ్చేసి మనకి టూ ఫార్టీ జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. టూ ఫార్టీ కనుక బ్రేక్ అయింది అంటే మాత్రం మనం ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేద్దాం సాల్ auto.
Right sir, and అలాగే కావలి నుంచి విష్ణువర్ధన్ గారు కాలర్ ఉన్నారు. విష్ణు గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
Good morning.
Hello
చెప్పండి సార్, స్టాక్ వివరాలు చెప్పండి.
సార్, అది రైటెల్ ఫోర్ థర్టీలో ఉన్నాయి, four seventy five average చేయొచ్చా లేకపోతే హోల్డ్ చేయాలా సార్?
RailTel, ఓకే.
రైల్టెల్ హోల్డ్ చేయండి సార్. ప్రస్తుతం three forty six point six జీరోలో ఉన్నాయి. మీరు ఫోర్ హండ్రెడ్ అబోవ్లో తీసుకున్నా అన్నారు కదా, హోల్డ్ చేయండి. మూడు వందల నలభై బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్ళేటప్పుడైతే యావరేజ్ చేసుకోవచ్చండి.
Right sir, next Hyderabad నుంచి సతీష్ గారు కాలర్ ఉన్నారు. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. Good morning Venkat గారు.
Good morning sir.
గుడ్ మార్నింగ్ అండి.
Sir, India three thousand one hundred ఉన్నాయి.
ఒకసారి స్టాక్ నేమ్ రిపీట్ చేయండి sir.
Siemens Energy India అది three thousand one hundred, N C C two fifty five.
Siemens energy, okay
ఈ రెండు లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయమంటారా, ఇంకా కొన్ని తీసుకోమంటారా?
ఎన్సీసీ టూ ఫిఫ్టీ ఫైవ్ అండి. అలాగే ఎన్రిన్ ఎంతలో అన్నారు?
Siemens Energy three thousand one hundred.
Three thousand one hundred మీ ప్రైస్ దగ్గరే ఉంది, హోల్డ్ చేయండి పర్వాలేదు, లాంగ్ టర్మ్ హోల్డింగ్ కోసమే అడిగింది. సో ఎన్రిన్ వచ్చేసి మనకి ఇప్పుడు three thousand one forty seven point one జీరోలో నేను క్లోజ్ అయింది. నేను కూడా వన్ పాయింట్ వన్ పర్సెంట్ పాజిటివ్లోనే క్లోజ్ అయింది. హోల్డ్ చేయండి సార్. మనకి నైన్టీన్త్ జూన్ దగ్గర నుంచి కూడా చూసుకుంటూ ఉంటే కంటిన్యూస్గా అప్ ట్రెండ్లోనే ఉంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఎన్సీసీ మీరు యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేయండి sir. So around two naught five దగ్గర కిందకు వస్తే, కొంచెం కిందకు వస్తే అరౌండ్ టూ not five దగ్గర యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకుని stock.
right sir. Next Kishore గారు చాట్స్ లో అడుగుతున్నారు, Adani ports Siemens current price లో షార్ట్ టర్మ్ కోసం బై చేయొచ్చా? అలాగే అపోలో హాస్పిటల్స్ కూడా.
అదాని పోర్ట్స్ ఇంకొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకోండి. అరౌండ్ ట్వెల్వ్ ఎయిటీ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి అదాని పోర్ట్స్లో. అలాగే సైమన్స్ అన్నారు, సైమన్స్ ఎనర్జీ అన్నారా?
Siemens Siemens
okay, Siemens వచ్చేసి కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చండి. And third one
Apollo hospitals.
Apollo hospitals. Okay, so Apollo hospitals వచ్చేసి సెవెన్ థౌజండ్ టూ థర్టీ సిక్స్లో ఉందండి ప్రస్తుతం. కొంచెం కిందకు వస్తే బాగుంటుందండి, అంటే కొంచెం ప్రైజు కొంచెం పైన ఉన్నట్లుంది. సో అరౌండ్ టెక్నికల్గా చూసుకుంటే సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోవచ్చండి.
ఓకే, నెక్స్ట్ భాస్కర్ గారు ఉన్నారు సార్ కడప నుంచి. భాస్కర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఏం లేదు, సుజలాన్ తీసుకున్నాను సార్, సెవెంటీ ఎయిట్లో తీసుకున్నాను.
ఓకే,
ఓకే
సుజలాను అది వన్ ఇయర్ పైన అయింది సార్ తీసుకుని. ఏమైనా హోల్డ్ చేయొచ్చునా, ఎగ్జిట్ కావాలా సార్?
ఓకే,
అది ఒకటి భారత్ ఫోర్జ్ సార్.
సుజలాను సిక్స్టీ దగ్గరకు వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
యావరేజ్ చేసుకోవాలి సార్. సిక్స్టీ వస్తుంది సార్.
సిక్స్టీ వరకు రావడానికి ఛాన్స్ కనిపిస్తుందండి.
అదే
సిక్స్టీ దగ్గరకు వచ్చినప్పుడు, అంటే సిక్స్టీ ఎగ్జాక్ట్గా సిక్స్టీ వచ్చినట్లు కాదు, సిక్స్టీ లేదా సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ పైసా అట్లా వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అలాగే భారత్ ఫోర్జ్ అన్నారు,
పదమూడు యాభై తీసుకున్నాం సార్.
పదమూడు.
పదమూడు యాభైలో తీసుకున్నారు. ఓకే, పదకొండు వందల యాభై రెండులో మనకి ట్రేడ్ అవుతుందండి.
అవును సార్.
రిజల్ట్స్ కొంచెం వీక్గా వచ్చినాయండి. మొన్న ఆరో తారీఖున రిజల్ట్స్ వచ్చినాయి భారత్ ఫోర్జ్లో, కొంచెం మిక్స్డ్గా రిజల్ట్స్ వచ్చినాయి. అంటే రెవెన్యూ పెరిగింది కానీ ఎర్నింగ్స్ కొంచెం తగ్గినాయి. సో మిక్స్డ్ రిజల్ట్స్ కనిపిస్తుంది, అందువల్ల స్టాక్ కొంచెం పెరగలేకపోతుంది, కన్సాలిడేషన్ జరుగుతుంది. సో ఓవరాల్గా దీనికి ఇప్పుడు వచ్చిన ఇమీడియట్ ఇబ్బంది అయితే ఏం లేదు, తిరిగి పెరుగుతుందండి. ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ కంపెనీ ఇది. సో భారత్ ఫోర్జ్లో మీరు అరౌండ్ లెవెన్ హండ్రెడ్ ఆ జోన్లో యావరేజ్ చేసుకోండి. లెవెన్ ఫిఫ్టీ టూలో మనకి ట్రేడ్ అవుతుంది. లెవెన్ హండ్రెడ్ ఆ జోన్లో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు అడుగుతున్నారు సార్, టాప్ ఫైవ్ మంచి గ్రోత్ ఉన్న stocks చెప్పండి లాంగ్ టర్మ్ కోసం అంటున్నారు. అయితే మనం స్టాక్ సజెస్ట్ చేయం కాబట్టి సెక్టార్స్.
యా, stocks సాధారణంగా రికమెండ్ చేయమండి మనం. మీరు ఏదన్నా స్టాక్ గురించి అడిగితే అది ఉంచుకోవచ్చా లేదా ఎగ్జిట్ అవ్వచ్చా అనేది చెప్తాం, కానీ డైరెక్ట్గా స్టాక్ రికమెండేషన్ అనేది చేయమండి. అలానే మీరు ఒకవేళ తీసుకుందాం అనుకుంటే టాప్ ఫైవ్ గ్రోత్ ఉన్న stocks అంటే ఉదాహరణకి మీరు ఇండెక్స్లు ఉంటాయి, ఇండెక్స్లను బేస్ చేసుకుని stocks ఉంటాయండి, వాటిల్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ గోవిందరావు గారు లాస్ట్ కాలర్ ఉన్నారు సార్ నెల్లూరు నుంచి. గోవిందరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నా దగ్గర L I C housing finance, Global Spirits ఉన్నాయి సార్. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అది డైలీ డౌన్ ట్రెండ్ తగ్గుతా ఉంది సార్.
ఓకే,
అవి రెండు ఉంచుకోవచ్చా, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోవచ్చా, ఎగ్జిట్ అవ్వచ్చు సార్?
గ్లోబల్ స్పిరిట్స్ కూడా ఎంతలో తీసుకున్నారు గ్లోబల్ స్పిరిట్స్?
గ్లోబల్ స్పిరిట్స్ అంటే అది నాకు చాలా కాలం క్రితం నుంచి ఉంది సార్ పోర్ట్ఫోలియోలో.
ఓకే,
అది మాత్రం హోల్డ్ చేస్తాను సార్. ఈ ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ఉంచుకోవచ్చా, తీసేయచ్చు సార్?
ఎల్ఐసి కూడా ఉంచుకోవచ్చండి.
రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి సార్ ఈ రెండు?
ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ రిజల్ట్స్ అయితే వీక్గా ఉన్నాయండి, రెవెన్యూ బాగా తగ్గింది.
Okay sir.
But ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ కంపెనీ, మీకు తెలిసిందే. సో హోల్డ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. లాంగ్ టర్మ్లో మళ్ళీ పెరుగుతుంది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్. అలాగే గ్లోబల్ స్పిరిట్స్ కూడా మనకి లెవెన్ ఎయిటీ నైన్లో ఉంది, అది ఎలాగో మీరు హోల్డ్ చేసుకుంటానంటున్నారు, సో హోల్డ్ చేసుకోవచ్చండి. డివిడెండ్ కూడా అనౌన్స్ చేశారు. సో పదిహేడు సెప్టెంబర్న మీకు two point seven six rupees per stock dividend అయితే వస్తుందండి గ్లోబల్ స్పిరిట్లో. రైట్ అండి.
రైట్. అలాగే నెక్స్ట్ భాస్కర్ గారు కాలర్ ఉన్నారు సార్. భాస్కర్ గారు గుడ్ మార్నింగ్ అండి. రైట్ సార్, కాల్ డిస్కనెక్ట్ అయింది. అండ్ లాస్ట్ చాట్ మనకి గుడ్ మార్నింగ్ అండి. Jupiter Wagons thousand shares four ట్వంటీలో, Greaves Cotton thousand shares two eighty సిక్స్లో ఉన్నాయి. సో ఏం చేయమంటారని ప్రసాద్ గారు అడుగుతున్నారు.
ఎంతలో ఉన్నాయండి Jupiter?
Four twenty sir,
Four twenty, three twenty nine point seven five అండి. జూపిటర్ కొంచెం వెయిట్ చేయండి సార్, కొంచెం డౌన్ వస్తుంది. సో రైల్వే stocks మనం చెప్పుకుందే సేమ్ దీనికి కూడా అప్లై అవుతుంది. So around three not six దగ్గర మనకి మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. సో సపోర్ట్ వరకు వెయిట్ చేయండి. అది అక్కడి నుంచి బుల్లిష్గా వెళ్ళినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు. అండ్ గ్రీవ్స్ కాటన్ ఎంతలో ఉన్నాయండి?
two eighty six sir.
Two eighty six. So Greaves Cotton average చేయొచ్చండి. టూ ట్వంటీ దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
Okay, next Anuradha గారు అడుగుతున్నారు sir, Force Motors and Power India current price by చేయొచ్చా?
Force Motors and Power India.
Power India.
Okay, so Force Motors వచ్చేసి మనకి ఈ మధ్యకాలంలో బాగా పెరిగిందండి. So eighteen thousand nine nine one నైన్లో ట్రేడ్ అవుతుంది. నిన్న కూడా టూ పర్సెంట్ పెరిగిందండి. సో కొంచెం హై ప్రైస్లో ఉంది కదా, కిందకు వచ్చినప్పుడు తీసుకోండి. Around seventeen thousand six hundred ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి ఫోర్స్ మోటార్స్.
Okay, and entry
Power India కూడా ట్వంటీ థౌసండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో ఉంది. ప్రస్తుతానికి ఈ ప్రైస్లో వద్దండి. మనకి రిజల్ట్స్ బాగాలేదండి. థర్టీ ఎయిత్ జూలైనా రిజల్ట్స్ వచ్చినాయి, కొంచెం వీక్గా ఉన్న రిజల్ట్స్, కొంచెం కిందకి రావడానికి ఛాన్స్ ఉంది. Around nineteen thousand three hundred ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోవచ్చు.
నెక్స్ట్ మనకి entry price of H D F C A M C అడుగుతున్నారు సార్. కిమ్స్ మాట్లాడడం, చోళమండలం కూడా.
ఓకే, హెచ్డిఎఫ్సి ఏఎంసీ వచ్చేసి ఈ ప్రైస్లో వద్దు sir. Around five thousand two hundred ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. ప్రస్తుతం ఫైవ్ థౌసండ్ ఫోర్ సిక్స్టీ సిక్స్లో ఉంది.
Cholamandalam finance for long term.
Cholamandalam finance వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ పాయింట్ సెవెన్ జీరోలో ఉందండి. కొంచెం డౌనే ఉన్నాయండి sir. Cholamandalam finance around fourteen hundred రేంజ్కి వచ్చినప్పుడు తీసుకోండి. ఇంకొక యాభై రూపాయలు అట్లా తగ్గిన తర్వాత తీసుకోండి.
రైట్ సార్, వాళ్ళు మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్న?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదండి.
Right, thank you sir.
Welcome.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
వర్షాకాలంలో తినే ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సేఫ్గా ఉంటాం. ఎందుకంటే తడి ఎక్కడ ఉంటే అక్కడ ఇన్ఫెక్షన్స్ రెడీగా ఉంటాయి. వర్షాలు, వరదల కారణంగా వైరస్లు విజృంభిస్తాయి. అందుకే శుభ్రమైన కాచి వడగట్టిన నీటిని తాగండి. ఈ కాలంలో స్ట్రీట్ ఫుడ్, జంక్ ఫుడ్ కు నో చెప్పండి. ముఖ్యంగా ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. నీరు నిల్వ ఉన్న చోట్లలో దోమలు, క్రిమికీటకాలు వచ్చి చేరుతాయి. కూరగాయలను జాగ్రత్తగా కడిగి ఉపయోగించండి. ఆకుకూరల్ని తగ్గించండి. వాటిని ఈ కాలంలో శుభ్రం చేయడం చాలా కష్టం. అలాగే పండ్లు తినే విషయంలోనూ జాగ్రత్త వహించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ముందు జాగ్రత్త మంచి ఫలితాలనిస్తుంది.